ఇటీవల కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో నదులు, కాలువలు పొంగిపొర్లుతున్న విషయం తెలిసిందే. కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చి బెజవాడను అతలాకుతలం చేసింది. ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు కొనసాగిస్తుంది అక్కడ. సరే, ఇదంతా పక్కన పెడితే ఈ వీడియోలో మీరు చూస్తున్న జంట గుజరాత్లో సబర్కాంతాలోని ఓ నదిలో ఒక్కసారిగా వచ్చిన వరదలో చిక్కుకుపోయారు. ఇక తమను తాము రక్షించుకోవడానికి ఆ ఇద్దరు వారు ప్రయాణిస్తున్న కారుపైకి చేరుకున్నారు. వరద ప్రవాహంలో చిక్కుకున్నామన్న ఏమాత్రం భయం లేకుండా ఒకరికి ఒకరు కబుర్లు చెప్పుకుంటూ ఎంచక్కా సెల్ ఫోన్ చూసుకుంటూ కాలయాపన చేశారు. కొంత సమయం తర్వాత రెస్క్యూ టీం వచ్చి వాళ్ళని సురక్షితంగా రక్షించింది. అది వేరే విషయం. కానీ ఇంత విపత్కర సమయంలో కూడా వీరు చూపిన ధైర్యానికి ఫిదా అయిపోతున్నారు నెటిజన్లు. ఇక మీలో కూడా ఎంతమందికి ఈ మాత్రం ధైర్యం ఉన్నవాళ్ళు లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి A P twenty four facts, నిజాలు నిర్భయంగా.